Hi viewers, for better AP ఛానల్లో ఇదేంటి మందు ధరలు తగ్గిన వీడియోస్ అని చెప్పేసి కొంతమంది కింద కామెంట్లు పెడతారేమో. జగన్మోహన్ రెడ్డి హయాంలో మందుని నియంత్రిస్తామని చెప్పి దఫదఫలుగా మద్య నిషేధం చేస్తామని చెప్పేసి ప్రభుత్వం దగ్గర షాపులను ఉంచుకొని ప్రభుత్వం చేత మందును అమ్మిస్తూ, అది కూడా ఏ రకంగా అంటే చివరికి కరోనా సమయంలో టీచర్ల చేత కూడా మందు అమ్మించాడు, డ్యూటీలు వేయించాడు. అక్కడ అడ్డదిడ్డగా రేట్లు పెంచి, అదేమంటే రేట్లు పెరిగినాయి కాబట్టి తక్కువ తాగుతారు, రేట్లు పెరిగినాయి కాబట్టి కొంట మానేస్తారు. అదేమంటే తక్కువ ధర ఉన్నవి ఏమంటే చూస్తే చీప్ లిక్కరు, విషంతో సమానం. ఇంకా దానివల్ల ఎన్ని కుటుంబాలు చిన్న భిన్నమైన, ఎంతమంది ఆసుపత్రి పాలయ్యారు, ఎంతమంది చనిపోయారు అనేది మీకు తెలిసింది ఏపీలో ఉన్న వాళ్ళకి. ఇప్పుడు కొత్త మద్యం పాలసీ అన్నారు, ఏపీ గవర్నమెంట్ వచ్చేసి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చున్నారు అన్నీ కూడా. ఇప్పుడు ఏంటి, ధరలు ఇంకా తగ్గలేదు, ధరలు ఇంకా తగ్గలేదు. ఇప్పుడు 11 కంపెనీలు చెందినటువంటి బ్రాండ్లు క్వార్టర్ బాటిల్ అంటే 180 ml వస్తుంది, దాని మీద 30 రూపాయలు. హాఫ్ అంటే 10 రోజులు 36, బట్ ఇంకో 15 ml extra అనుకుంటా, 375 ml వచ్చింది హాఫ్ అంటే. ఫుల్ అంటే 750 ml, full మీద 120, హాఫ్ మీద 60 రూపాయలు, క్వార్టర్ మీద 30 రూపాయలు తగ్గిస్తున్నారట. ఇందులో మన బాలకృష్ణ ప్రమోట్ చేస్తారు మ్యాషన్ హౌస్ అది ఉంది. మరి అందులో బ్రాందీ విస్కీ రెండు ఉంటాయి, మరి దేని మీద తగ్గించారంటే ఏపీలో రెండు ఉంటే చెప్పండి కింద కామెంట్లో. రాయల్ ఛాలెంజ్, యాంటిక్విటీ, సో కొంచెం మంచి పేరు ఉన్నటువంటి బ్రాండ్లు అవి. నేను మద్యపానాన్ని ఎంకరేజ్ చేయట్లేదు బాబు, జనరల్ చెప్తున్నా. అవి తాగేవాళ్ళు తాగుతూనే ఉంటారు. సో అలాంటప్పుడు కొంచెం ఇచ్చేది కొంచెం క్వాలిటీ తీస్తే ఒక 10 సంవత్సరాలు పోయేవాడు కాస్త కనీసం 15-20 సంవత్సరాలు బతుకుతాడు. అట్ the same time ఆ కుటుంబాల వాళ్ళు ఉన్నటువంటి ఆడవాళ్ళు కూడా మిగిలిన డబ్బులతో హ్యాపీగా ఉండగలుగుతారు. సో విషయం ఏంటి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రానున్న రోజులలో జనవరి 1 అప్పుడు భయంకర లిక్కర్ సేల్స్ ఉంటాయి. ఏపీలో సంక్రాంతి అప్పుడు తెలిసిందే కదా, ఎక్కడ లేని పండుగ అంతా కూడా ఏపీలోనే ఉంటుంది. అప్పుడు ఇప్పుడు సేల్స్ భయంకరంగా పెరుగుతాయి, ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. అండ్ రేట్లు తగ్గటం ద్వారా జనాలు కూడా వచ్చేసి ఆ డబ్బు ఏదైతే ఉందో కొంత సేవ్ చేసుకోగలుగుతారు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. వీళ్ళు చెప్పిన మాట ప్రకారం కట్టుబడి రేట్లు తగ్గిస్తున్నారు, తగ్గించారు. క్వాలిటీ మద్యం అండ్ ఏదైతే బ్రాండ్లు ఉన్నాయో అవే ప్రొవైడ్ చేస్తారో చేస్తున్నారు. బట్ మద్యం తాగమని వాళ్ళు ఎంకరేజ్ చేయట్లే, నేను ఎంకరేజ్ చేయట్లే. మీరు మాత్రం జాగ్రత్త, హెల్త్ ఇంపార్టెంట్. సో వీడియోలో ఇంటెన్షన్ ఏంటి, మాట కట్టుబడి దానికి తగ్గట్టుగా కూటమి గవర్నమెంట్ ముందుకెళ్తా ఉన్నారు.